హలో అందరికీ, మునక్కాయ తీయకూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే ముందే కట్ చేసుకున్న టమోటాలను అయితే వేసుకుందాం. ఈ టమోటాలు కూడా బాగా మగ్గించుకోవాలండి. ఇలా అంతా బాగా మగ్గిన తర్వాత మనము ఇందులో అయితే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందాము. అలానే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుందాము. ఈ కారం అంతా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేగిన తర్వాత నేను ముందే ఉడికించి పెట్టుకున్నానండి మునక్కాయలను అయితే. మునక్కాయల్ని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఉడికించుకున్నాను. అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. మళ్ళీ కొంచెము ఉప్పు వేసుకుంటున్నానండి మునక్కాయలు వేసుకున్న తర్వాత. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా, ఈ కారం పొడి, ధనియాల పొడి ఇవంతా మునక్కాయలకి అయితే బాగా పట్టే విధంగా వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా పట్టే విధంగా మునక్కాయలు అంతా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడైతే మనము శనగ్గింజల పొడి అయితే వేసుకుందాము. ఏం లేదండి, ముందే మనము శనక్కాయ పప్పుల్ని వేయించుకొని అందులో తెల్లగడ్డ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆ పొడిని రెండు టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను ఇందులో. ఇదే మెయిన్ అండి. ఈ శనగ్గింజల పొడి వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ మునక్కాయల తీయకూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.